ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏలూరు జిల్లా పోలవరం మండలం అఖండ గోదావరి తీరాన ఉన్న గూటాల గ్రామంలో స్వయంభువుగా వెలిసిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానం ఆలయ చరిత్ర తెలుసుకుందాం. శ్రీ గోవింద గురోః సుషుప్త సమయే సుస్వప్న దృగ్గోచరం గౌతమ్యాః సుజలే మహాద్భుత విధిం గాండక్యికాం లభ్యతాం. వల్మీకే శటకోపరూపమహిమాం లీలాగతిం వ్యక్తతాం. శ్రీగూటాల నృసింహరూపమధిపం సేవే సదా శ్రేయసే, సేవే సదా శ్రేయసే. గూటాల గ్రామంలో నరసింహస్వామి ఎలా వెలిశారో పద్య రూపంలో సామవేదం గోవిందాచార్యులు అనే వైష్ణవ పండితులు మనకు అందించారు. ఇప్పుడు గూటాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ చరిత్ర తెలుసుకుందాం. 200 సంవత్సరాలకు పూర్వం గూటాల గ్రామం ఎన్నో తమిళ శ్రీవైష్ణవ కుటుంబాలతో, వేదఘోషలతో, యజ్ఞయాగాదులతో నైమిశారణ్యంలాగా అలరారుతూ ఉండేది. అప్పట్లో ఈ ఊళ్ళో చోర, గ్రహ, పార్థివ బాధలతో ఎటు చూసినా పేదరికంతో ప్రజలు అల్లాడుతూ ఉండేవారు. వైష్ణవులకు ఇలవేల్పు నరసింహస్వామి. ఇదే గ్రామంలో సామవేదం గోవిందాచార్యులు అనే వైష్ణవ పండితుడు నివసించేవారు. ఆయన అవిరళ జపహోమ తత్పరుడు, వేద వేదాంగ పారంగతుడు, అపర భక్తుడు, నిరాడంబర జీవనం గడిపే పేద శ్రీవైష్ణవ స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకుడు. ఒకరోజు ఆయన స్వప్నంలో నరసింహస్వామి కనిపించి లోకహితం కోరి గూటాల గ్రామ ప్రజలను అనుగ్రహించడానికి తాను ఈ ప్రాంతంలో స్వయంభూగా వెలుస్తానని, తనకు ఆలయం కట్టించమని చెప్పారు. అందుకు గోవిందాచార్యులు తాను పేదవాడినని, ఆలయ నిర్మాణం చేపట్టలేనని మన్నించవలసినదిగా కోరారు. మరుసటి రోజు గోవిందాచార్యులు గోదావరికి స్నానార్థం వెళ్ళినప్పుడు నరసింహస్వామి శాలిగ్రామ రూపంలో ఆయన చేతిలోకి వచ్చారు. గోవిందాచార్యులు తాను ఆలయ నిర్మాణమునకు కావలసిన ద్రవ్యము లేని అశక్తుడనని, ఆలయం కట్టించలేనని చెప్పి స్వామిని కళ్ళకద్దుకుని మరలా గోదావరిలోకే వదిలివేశారు. మళ్ళీ మరుసటి రోజు కూడా నరసింహ శాలిగ్రామం చేతిలోకి వచ్చింది.
మళ్ళీ గోదావరిలోకి వదిలిపెట్టారు. ఇలా వరుసగా 3 రోజులు జరిగింది. ఇది దైవేచ్ఛ, తప్పదు అని గ్రహించిన ఆచార్యులు స్వామిని ఇంటికి తెచ్చుకున్నారు. స్వామిని శాలిగ్రామ రూపంలో ఎలా ప్రతిష్ఠించాలని ఆలోచిస్తూ ఉండగా స్వామి తాను విగ్రహ రూపంలో గోదావరిలో పలానా చోట ఉన్నానని తెలియచేశారు. వెంటనే గోవిందాచార్యులు గోదావరిలోకి దూకి స్వామి విగ్రహం కోసం గోదావరి అంతా వెతికారు. స్వామి కనబడలేదు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు గజ ఈతగాళ్లను పిలిపించారు. గోదావరిలో స్వామి సూచించిన ప్రాంతంలో వెదుకగా లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమ దొరికింది. మేళతాళాలతో స్వామిని ముందుగా ఒక పూరి గుడిసెలో వేంచేయింపచేశారు. స్వామికి ఆలయం కట్టించలేని నిరుపేదనని బాధపడుతున్న గోవిందాచార్యులను చూసి జాలిపడిన స్వామి స్వప్న దర్శనమిచ్చారు. గోవిందా, ఆలయ నిర్మాణానికి నీవు కలత చెందవద్దు. నేను సూచించిన ప్రదేశంలో త్రవ్వితే నీకు లంక బిందెలు దొరుకుతాయి. వాటిలోని బంగారు నాణాలను ఉపయోగించి ఆలయ నిర్మాణం చేపట్టము అని చెప్పారు. అదేవిధంగా మరునాడు స్వామి సూచించిన ప్రదేశంలో త్రవ్వగా బంగారు నాణాలతో 2 లంక బిందెలు దొరికాయి. గోవిందాచార్యులు ఆనందంతో వాటిని వినియోగించి ఆలయ నిర్మాణం కావించారు. నదిలో దొరికిన నరసింహ శాలిగ్రామాన్ని స్వామివారి పీఠంలో వేసి దానిపైన లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమను ప్రతిష్ఠించారు. క్రమంగా గ్రామస్తుల కష్టాలు తీరాయి, సంపద పెరిగింది. దీంతో స్వామికి నిత్య కైంకర్యాలకు, ధూప దీప నైవేద్యాలకు, కళ్యాణాలకు ఎందరో భక్తులు ద్రవ్యమును సమర్పించారు. శ్రీ వైష్ణవులు స్వామిపై ఉన్న అపారమైన భక్తితో వారికున్న పొలాలను స్వామికి రాసి ఇచ్చారు. కొందరు భక్తులు స్వామివారికి నగలు చేయించి ఇచ్చారు. కొందరు ఉత్సవ విగ్రహాలను తయారు చేసి ఇచ్చారు. ఆనాటి నుంచి స్వామికి అంగరంగ వైభవంగా నిత్య పూజలు, కైంకర్యాలు, ఉత్సవాలు పాంచరాత్ర ఆగమం ప్రకారం జరుగుతున్నాయి. ఇలా స్వామికి తమ భక్తి కొద్దీ ఇచ్చిన కుటుంబాల వారందరూ అష్టైశ్వర్యాలతో తులతూగుతున్నారు. స్వామికి ఎంత కైంకర్యం జరిగితే గ్రామ ప్రజలు అంత సంతోషంగా సుఖంగా ఉంటారు. ఇది సామవేదం గోవిందాచార్యుల వారికి గోదావరిలో దొరికిన నరసింహ సాలగ్రామం. ఇటీవల ఆలయ జీర్ణోద్ధరణలో భాగంగా నరసింహస్వామి వారిని బాలాలయంలో ఉంచే సమయంలో స్వామి పీఠం కింద ఈ సాలగ్రామం లభ్యమైంది. స్వామి వైభవం లోకరక్షకం, స్వామి దర్శనం పాపక్షయకరం, స్వామి సేవనం మోక్షదాయకం, స్వామి కీర్తనం సర్వశుభకరం.
7 వారాల వ్రతం. గోవిందాచార్యులు నరసింహస్వామిని గోదావరి నుండి వెలుపలికి తీసుకురావడానికి 7 రోజులు పట్టింది. అందుకు గుర్తుగా మన కష్టాలు తీరడానికి 7 ఆదివారాలు స్వామికి సంకల్పం చెప్పుకొని వ్రతం చేపడితే పేదరికం, గ్రహదోషాలు, అనారోగ్య సమస్యలు, మానసిక బాధలు నయమవుతాయని ప్రజల విశ్వాసం. మానసిక ప్రశాంతత పొందడానికి, ఐశ్వర్యంతో అలరారడానికి, కోరిన కోర్కెలు నెరవేరడానికి స్వామివారి ఆలయంలో సంకల్పం చెప్పుకొని సంప్రదాయ దుస్తులు ధరించి, తిరునామం ధరించి స్వామి చుట్టూ 7 ఆదివారాలు స్వామి యొక్క మహాబీజమంత్రం జపిస్తూ 27 ప్రదక్షిణలు చేస్తే మనం సంకల్పించుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. స్వామివారి అనుగ్రహం పొందుతాము. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.